ఫ్రెండ్స్, వాళ్ళు మరి తుక్కుగూడకు కాంగ్రెస్ మహానాయకుడు రాహుల్ గాంధీ గారు వస్తున్నారు. మళ్ళీ ఇంకెవరు, సోనియా గాంధీ, మన ఇక ముఖ్యమంత్రి గారు కూడా ఉన్నారు. అసలు వీళ్ళు 5 గ్యారంటీలు అంట, ఇప్పుడు 6 గ్యారంటీలు అయిపోయింది. చూద్దాం ఇది.
సంబంధించిన న్యాయ పత్రం ఈ రోజు వారు రిలీజ్ చేయబోతా ఉన్నారు. వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మనమందరం ఒక్కసారి చప్పట్లు కొట్టాల్సిందిగా, స్వాగతం పలకాల్సిందిగా గౌరవ సోదరులందరికీ కూడా కోరుతాను.
చప్పట్లు కొట్టమంటున్నారు. ఓకే, ఎవరు కొట్టట్లేదు. కొట్టమంటే కూడా కొట్టండి అయ్యా జరా బాబు, వాళ్ళ ఇజ్జత్ పోతుంది కదా.
ఇప్పుడు గౌరవనీయులు
ప్రజలు యాక్చువల్గా ఏమిస్తారు, ఎన్ని గ్యారంటీలను కాకుండా ఈ దేశానికి ఏ పార్టీ బాగుంటుంది, ఏ పార్టీ అయితే ఈ దేశం బాగుంటుందని చూడాలి. కానీ ప్రజలు ఎట్లా ఆలోచిస్తారు అంటే మాస్ ఆలోచించేది నాకేమిస్తారు, నాకేమిస్తారు, నాకేమిస్తారు. ఈ చదువుకున్న వాళ్ళలో చాలామంది వాళ్ళకి ఈ రాజకీయాలు అంటే తెలియదు. నాకెందుకు ఈ రాజకీయాలు, ఎవడిస్తే నాకేంటి, నా జాబ్ నా అనుకుంటారు వాళ్ళు. కొంతమంది మాత్రము ఫుల్ టైం అంటే వాళ్ళ జీవితంలో కుటుంబాన్ని పక్కన పెట్టి, వ్యాపారాలు పక్కన పెట్టి వాళ్ళు దేశం కోసం మంచి పార్టీని ఎగ్గించడం కోసం వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, తప్పిస్తూ ఉన్నారు. కొంతమంది భార్య పిల్లలు పక్కన పెట్టేస్తున్నారు. ఇంకా ఆర్ఎస్ఎస్ బీజేపీలో అయితే చాలా ఉన్నారు ఇట్లాంటి వాళ్ళు. చూద్దాం ఇప్పుడు ఇళ్ళ దొరకరు మీకు అలాంటి వాళ్ళు కాంగ్రెస్లో.
మన ప్రియతమ నాయకులు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మాజీ జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాను.
వాళ్ళ తాత పేరు ఫిరోజ్ ఖాన్ కాబట్టి మనం రాహుల్ ఖాన్ కూడా అనొచ్చు, తప్పేం లేదు.
రాహుల్ గాంధీ,
రాహుల్ ఖాన్
రాహుల్ గాంధీ.
దగ్గర తీసి అడుగుతాడట, దోపిడి గుండెలను భరతం పడతాడు వాళ్ళకి. చూడండి ఇక్కడ దోపిడి వాళ్ళు ఎవరున్నారు, దొంగనే దొంగ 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 అనడం అన్నట్టుగా ఉంది. కొంచెం మీరు స్టడీ చేస్తే తెలుస్తుంది. ఎనిమిది ఎంత ఉంది, మోడీ గారి ఆస్తులు ఎన్ని ఉన్నాయి, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్క హేమహేమల ఆస్తులు ఉన్నాయి చూడండి. రాహుల్ గాంధీకి మోడీకి పోల్చి చూద్దాం, ఆయనకి ఎంత ఉన్నాయి, ఈయనకి ఎంత ఉన్నాయి. ఏమయ్యా తొందరగా చెప్పు. TV9. Okay,
Congress party के वरिष्ठ नेता हमारे प्यारे कार्यकर्ता।
ఇల్లు ట్రాన్స్లేషన్ పెట్టుకున్నారు. ఇలా ఉండాలి యాక్చువల్గా. నేను మొన్న బీజేపీలో మోడీ వచ్చినప్పుడు చూశాను, మరి ట్రాన్స్లేటర్ లేరు, మోడీ మాట్లాడుతూ పోతున్నాడు. మరి ఎందుకు ఇలా ఆలోచించారో నాకు అర్థం కావట్లేదు.